ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీతను, యజ్ఞాన్ని కొనసాగిద్దాం, తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగం శ్లోక భావ అమృతవాహినికి స్వాగతం. మయాధ్యక్షేణ ప్రకృతిః సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే. ఓ అర్జున, సాక్షిభూతుడనై ఉన్న నా చేత ప్రకృతి ఈ చరాచర ప్రపంచాన్నంతటినీ సృష్టింపచేస్తోంది. ఈ కారణం వల్లనే జగత్తు అంతా ప్రవర్తిస్తోంది. అవజానంతి మాం మూఢా మానుషీం తనుమాశ్రితం పరం భావమజానంతో మమ భూతమహేశ్వరం. నా యొక్క పరమతత్వాన్ని తెలుసుకోలేని అవివేకులు సర్వప్రాణులకు మహేశ్వరుడును ప్రభువును అయిన నన్ను లోక సంరక్షణ కోసం మానవ దేహాన్ని ఆశ్రయించిన వాడినైనా నన్ను సామాన్య మానవునిగా భావిస్తున్నారు. మోఘా సామోఘ కర్మాణో మోఘ జ్ఞానా విచేతసః రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. అలాంటి వారు వ్యర్థమైన ఆశలు గలవారు, విపరీతమైన జ్ఞానము వల్ల బుద్ధిహీనులైన అజ్ఞానులు, రాక్షస సంబంధమైనది అసుర సంబంధమైనది అయిన స్వభావాలను ఆశ్రయిస్తున్నారు. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్య మనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. ఓ అర్జున, దైవీ ప్రకృతిని ఆశ్రయించిన వారు దైవ సంబంధమైన స్వభావం కలిగిన మహాత్ములైతే నన్ను సమస్త ప్రాణులకు అధికారిగాను మూల కారణముగాను నాశనరహితునిగాను తెలుసుకొని వేరొక దానిని మనసులో తలుచుకోకుండా నన్నే సేవిస్తున్నారు.
సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. దైవ సంబంధ స్వభావం కలవారు ఎల్లప్పుడూ నన్ను కీర్తిస్తూ దృఢవ్రత నిష్ఠలై నిష్ఠులై నన్ను చేరుటకు ప్రయత్నిస్తారు. ఎల్లప్పుడూ నాకు భక్తితో నమస్కరిస్తూ నాయందే మనసు లగ్నం చేసి నన్నే సేవిస్తున్నారు. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతోముఖం. మరికొంతమంది జ్ఞానయజ్ఞంతో పూజిస్తూ తానే బ్రహ్మము అనే అద్వైత భావంతోనూ, ఇంకొంతమంది బ్రహ్మమే వివిధ దేవతా రూపాలలో ఉన్నది, ఆ దేవతలలో నేను ఒకరిని సేవిస్తున్నాను అనే ద్వైత భావంతోనూ ఇలా అనేక రూపాలుగా నన్ను సేవిస్తున్నారు. అహం క్రతురహం యజ్ఞః స్వదాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. క్రతువును నేనే, యజ్ఞాన్ని నేనే, పితృదేవతలకిచ్చే అన్నమును నేనే, ఔషధాన్ని నేనే, మంత్రాన్ని నేనే, హవిస్సును నేనే, అగ్నిని నేనే, హోమరూపక్రియను నేనే అయి ఉన్నాను. పితాహమస్య జగతో మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకార ఋక్సామయజురేవ చ. ఈ సమస్త జగత్తుకు నేనే తండ్రిని, తల్లిని, నేనే సంరక్షకుడను, నేనే కర్మ ఫలితాన్ని ఇచ్చువాడను, తాతను నేనే, తెలుసుకోదగిన వాడను నేనే, పావన పదార్థమును నేనే, ఓంకారమును నేనే, ఋగ్వేద యజుర్వేద సామవేదములను నేనే అయి ఉన్నాను. గతిర్భక్తా ప్రభుః సాక్షి నివాసః శరణం సుహృత్ ప్రభవ ప్రళయస్థానం నిధానం బీజమవ్యయం. పరమ లక్ష్యాన్ని జగత్తును భరించువాడను, ప్రభువును, నియామకుడను నేనే. సాక్షిని, ప్రాణుల నివాసాన్ని, శరణు పొందదగిన వాడను, ప్రత్యుపకారం ఆశించకుండా హితాన్ని కలుగచేసేవాడను నేనే. సృష్టి స్థితి లయాలకు కారణమైన వాడను, నిక్షేపాన్ని, నాశనరహితమైన మూల కారణాన్ని నేనే అయి ఉన్నాను అని ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించాడు.
భగవద్గీతలోని మిగిలిన అధ్యాయాలను, మిగిలిన భాగాలను వినడం కోసం ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన అధ్యాయాలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. శ్రీకృష్ణ అర్పణమస్తు.